Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న పార్లమెంట్లో ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ 1885, Indian Wireless Telegraphy Act 1933, Telegraphs Wireless Unlawful Possession Act 1950, ఈ మూడింటి పాత టెలికాం చట్టాలకి బదులుగా న్యూ టెలికాం బిల్ 2023ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఇందులో కొన్ని కీలకమైన చట్టాలను సవరించే, కొన్ని తగాదాలను నివారించే ప్రయత్నం జరిగింది. బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్కి స్పెక్ట్రమ్ అలాట్ చేసే విషయంలో కొంత చట్టబద్ధత కల్పించారు. ఇందులో ఏమేమి అంశాలు ఉన్నాయి, టెలికాం బిల్లుకి అసలు ప్రవేశపెట్టాలన్న తగాదా లేకపోతే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది అన్న అంశం మనం గతంలోనే ప్రస్తావించుకున్నట్లుగా TRAI, Telecom Regulatory Authority of India, ఏదన్నా చట్టం చేయాలి అనుకున్నప్పుడు కన్సల్టేషన్ పేపర్లు పబ్లిక్ వెబ్సైట్లలో పెడుతుంది, తన వెబ్సైట్లో. దాని మీద దేశంలో ఉన్న ఎవరైనా సరే తమ అభిప్రాయాలు చెప్పొచ్చు. డ్రాఫ్ట్ బిల్లు ఒకటి దాంట్లో పెట్టి అభిప్రాయాలు జనాలు చెప్పిన తర్వాత వచ్చిన అభిప్రాయాలను క్రోడీకరించి తిరిగి నేను ఇలా తయారు చేశాను వచ్చిన సలహాల మేరకు అని మళ్ళీ ఇంకొక కన్సల్టేషన్ పేపర్ పెడతారు. ఆ కన్సల్టేషన్ పేపర్ మీద కూడా అభిప్రాయాలు అడిగి ఫైనల్ బిల్లు తయారు చేస్తారు. అలాగే ఈ కొత్త టెలికాం బిల్లులో కొన్ని తగాదాలు ఏమేమి ఉన్నాయంటే, ఓటీటీలు అంటే మనకు ఆహా, నెట్ఫ్లిక్స్ లాంటి సంస్థలు, లేకపోతే వాట్సప్, ఫేస్బుక్ లాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ డేటాని వాడుకుంటున్నాయి కాబట్టి వాళ్ళ నుంచి మాకు ఎంతో కొంత లైసెన్స్ ఫీగానో నెలకింతని వాళ్ళు మాకు డబ్బులు కట్టేలాగానో చెయ్యండి అని చెప్పి టెలికాం కంపెనీలు అడుగుతున్నాయి. అసలు మేము ఇవి వాడకం మూలంగా వాళ్ళకి డేటా యూసేజ్ ద్వారా డబ్బులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మేము డబ్బులు వాళ్ళకి కట్టడం ఏంటి అని ఓటీటీ అప్లికేషన్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు. ఈ కొత్త టెలికాం బిల్లులో దీనికి పరిష్కారం చూపించారు కేంద్ర ప్రభుత్వం. ఏమని పరిష్కారం చూపించారు అని అంటే, ఓటీటీ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే వినియోగదారులు వాడుతున్నారో అవి టెలికాం రంగం కింద ఉండాలా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కింద ఉండాలా, లేకపోతే ఏ రంగం కింద ఉండాలి అన్న చర్చ కూడా వచ్చింది. చర్చ వచ్చినప్పుడు ఇప్పుడు ఈ కొత్త బిల్లులో ఓటీటీ అప్లికేషన్స్, వాట్సప్, ఈమెయిల్, లేకపోతే మనం సినిమాలు అవి చూసే ఓటీటీ అప్లికేషన్స్ ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ మీడియా కిందకు వస్తాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విభాగం దీన్ని చూడాలి. కమ్యూనికేషన్స్ డెఫినేషన్లో నుంచి ఓటీటీ అప్లికేషన్లని తొలగించారు. అంటే ఇక మీదట ఓటీటీలో మనం ఏదన్నా కంప్లైంట్ చేయాల్సి వస్తే డిఓటీకి లేకపోతే కమ్యూనికేషన్స్కి చేయము, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిపార్ట్మెంట్కి చేస్తాం. అంటే ఆ విభాగాన్ని ఒక కమ్యూనికేషన్ల కింద వస్తుంది అనుకుంటున్న విభాగాన్ని తీసేసి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఇవ్వండి, ఎలక్ట్రానిక్స్ మీడియాకి ఇవ్వటం ద్వారా ఈ తగాదానికి ఒక పరిష్కారం చూపించినట్లయింది. ఓటీటీలు ఇందులో వెసులుబాటు పొందినట్లే మనం ఊహించుకోవచ్చు. అంటే సినిమాలకు ఎలాగైతే సెన్సారింగ్ షిప్ ఇటువంటివి విధించడానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విభాగానికి అధికారం ఉందో, ఇప్పుడు ఓటీటీల మీద కంప్లీట్ అధికారం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఉన్నట్లు లెక్క. ఇది దీంట్లో ఒక మెయిన్ మార్పు తీసుకొచ్చిన విధానం. అలాగే శాటిలైట్ కమ్యూనికేషన్స్ రాబోయే రోజుల్లో పూర్తిగా శాటిలైట్ కమ్యూనికేషనే కమ్యూనికేషన్స్ని శాసిస్తుంది అని భావిస్తున్నారు రోజు రాబోయే నెట్వర్క్, రాబోయే అంటే క్వాంటమ్ టెక్నాలజీ ఇటువంటివి రాబోయే రోజుల్లో వచ్చి ఉపగ్రహాలలోనే అసలు ఇంట్లో కంప్యూటర్ కూడా ఉండదు అని ఇప్పటికే దాని మీద పరిశోధనలు జరుగుతున్న కాలంలో కంప్యూటర్ లేకుండానే మన సెల్లో ఇంకొకటో ఇంకొకటో వస్తే అందులో యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తే మనం సంబంధించిన ఫైల్స్ అన్నీ ఇంటర్నెట్ ఉపగ్రహంలోనే ఉంటాయి. ఎంత స్పేస్ కావాలో దానికి డబ్బులు కట్టించుకుంటారు. ఇంట్లో సపరేట్గా ఒక ఎక్విప్మెంట్ ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదు అని భావిస్తున్న రోజుల్లో, రాబోయే రోజుల్లో అది వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్న రోజుల్లో శాటిలైట్ కమ్యూనికేషన్స్కి స్పెక్ట్రమ్ అలాట్మెంట్ వేలం ద్వారా కాకుండా లైసెన్సింగ్ విధానం ద్వారానే ఇక ఇస్తాము, కేంద్ర ప్రభుత్వమే ఇందుకు అలాట్మెంట్ చేస్తుంది అన్న రూల్ని ఇందులో చేశారు. ఇంకొక చట్టం ఏం చేశారు, ఇందులో మార్పు చేసింది ఏంటి అని అంటే, దేశవ్యాప్తంగా పబ్లిక్ సేఫ్టీ, ప్రజలకి ఏదన్నా రక్షణ కల్పించాల్సి వస్తేనో, లేదు దేశవ్యాప్తంగా ఏదన్నా డిజాస్టర్ వస్తేనో, తుఫానులు, వరదలు, లేకపోతే యుద్ధము ఇటువంటివి ఏదన్నా జరిగినప్పుడు కానీ టెలికాం నెట్వర్క్ మీద మొత్తం బ్యాన్ విధించటమో, లేకపోతే నెట్వర్క్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుని వాళ్లే నడపటమో లాంటి సంపూర్ణమైన అధికారాలు కేంద్ర ప్రభుత్వానికి కట్టబెడుతూ ఈ బిల్లులో క్లాజెస్ని రూపొందించారు. అట్లాగే మనం మెసేజ్ పెడితేనో, మనం ఈమెయిల్ ఇస్తేనో, వాట్సప్ చేస్తేనో, ఇవన్నీ ఇంతకుముందు కమ్యూనికేషన్స్ విభాగంలోకి వచ్చేవి. ఇప్పుడు కమ్యూనికేషన్స్ విభాగంలోకి కాకుండా IT శాఖ కిందికి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ కిందికి పరిధిని మార్చారు. ఇది ఇంటర్నెట్ ఫ్రీడమ్ ఫౌండేషన్ అని, ఇంటర్నెట్ అందరికీ ఈక్వల్గా ఉండాలి అన్న ఫ్రీడమ్ ఫౌండేషన్ సంస్థ చేసిన సూచన మేరకు ఇది చేశారు. ఇంటర్నెట్ ఫ్రీడమ్ ఫౌండేషన్ అనే అర్థం ఏంటి అని అంటే గతంలో మీకు గుర్తుండే ఉంటుంది. ఫేస్బుక్ ఒక టెలికాం సంస్థ నా ఫోన్ వాడితే, ఇదిగో ఫేస్బుక్కి నేను కొన్ని అప్లికేషన్స్కి ఇంటర్నెట్ స్పీడ్ ఇస్తా, కొన్ని అప్లికేషన్స్కి స్పీడ్ తగ్గిస్తా అనే ప్రతిపాదన చేస్తే, లేదు లేదు, ఏదైతే నా చేతిలో ఫోన్ ఉందో, నాకు ఇంటర్నెట్ ఉన్నప్పుడు నేను ఏ అప్లికేషన్ చూసుకుంటానో అది వినియోగదారుడి ఇష్టము, నువ్వెవరు నాకు డిసైడ్ చేయటానికి అన్న తగాదా వచ్చినప్పుడు ఇంటర్నెట్ని ఏ అప్లికేషన్స్కైనా స్వేచ్ఛగా వినియోగించుకునే అధికారం సబ్స్క్రైబర్కి ఉండాలి, వినియోగదారుడికి ఉండాలి అన్న దానికోసం అప్పుడు చేస్తే, భారతదేశంలో లేదు, ఇంటర్నెట్ ఇచ్చిన తర్వాత వినియోగదారుడు ఏం వాడతాడో అతని ఇష్టము అన్న ఇంటర్నెట్ ఫ్రీడమ్ ఫౌండేషన్ వాళ్ళు ఈ ఇది చేశారు. అట్లాగే విదేశాల నుంచి దిగుమతి చేసుకునే ఎక్విప్మెంట్ టెలికాం కంపెనీలు వాడుతున్నప్పుడు పలానా దేశం నుంచి ఆ ఎక్విప్మెంట్ వాడటానికి వీల్లేదు, పలానాది వాడు అని చెప్పే అధికారం కేంద్ర ప్రభుత్వానికి కట్టబెడుతూ ఏ దేశం నుంచైనా వచ్చే ఎక్విప్మెంట్కి ఆ ఎక్విప్మెంట్ని బ్యాన్ విధించాలా అనుమతించాలా అనే అధికారం ఇక మీదట కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. అలాగే ప్రమోషన్స్, అడ్వర్టైజ్మెంట్లు ఏదన్నా వచ్చినప్పుడు ఆ అడ్వర్టైజ్మెంటు మన సెల్కి ఇవ్వాలంటే వినియోగదారుడి అనుమతి లేకుండా అట్లా ఇవ్వటానికి లేదు. వినియోగదారుడు అటువంటి అడ్వర్టైజ్మెంట్లు నాకు ఇవ్వండి అని అనుమతించాలి. అనుమతించకపోతే అది మీరు మెసేజ్ల రూపంలో లేకపోతే అడ్వర్టైజ్మెంట్ రూపంలో, ఫేస్బుక్ రూపంలోనో లేకపోతే వాట్సాప్ రూపంలోనో అటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటం చట్టవిరుద్ధం అన్న క్లాజును కూడా ఈ కొత్త టెలికాం బిల్లులో యాడ్ చేశారు. అలాగే ఒక 36 రకాలైన వ్యవస్థలు ఏది national security, defence, public broadcasting, disaster management, ఇటువంటివి ఏదన్నా కెలామిటీస్ లేకపోతే ఇతరత్ర అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు వాటికి ఏదన్నా నెట్వర్క్ మేనేజ్మెంట్ చేయాల్సి వచ్చినప్పుడు ఫ్రీగా లేకపోతే కొంత డబ్బు తీసుకుని కానీ వితౌట్ ఎనీ ఆక్షన్ స్పెక్ట్రమ్ని అటువంటి పరిస్థితులలో ఇమ్మీడియట్గా టెలికాం కంపెనీలకు ఇచ్చే అధికారం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ చట్టం ద్వారా కల్పించబడింది. అలాగే బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్కి సంబంధించి స్పెక్ట్రము బిఎస్ఎన్ఎల్ స్పెక్ట్రమ్ ఎంటీఎన్ఎల్కి ఆక్షన్తో సంబంధం లేకుండా స్పెక్ట్రమ్ అలాట్ చేస్తారు. కానీ ఆక్షన్లో ప్రైవేట్ టెలికాం వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే కొంటారో ఆ డబ్బుని బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ కట్టాల్సి ఉంటుంది. గతంలో నాకు అలాట్ చేయి, అలాట్ చేయి, అలాట్ చేయి అని మనం అడగాల్సి వచ్చేది. అడిగిన తర్వాత వాళ్ళు ఇస్తారా లేదా అని ఎదురు చూడాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ కొత్త టెలికాం విధానం ద్వారా బిఎస్ఎన్ఎల్కి, ఎంటీఎన్ఎల్కి కొత్త టెక్నాలజీల కోసం స్పెక్ట్రమ్ అలాట్ చేసాం. మ్యాండేటరీగా బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్కి ఆక్షన్లో పాల్గొనరు వీళ్ళు, వీళ్ళకి స్పెక్ట్రమ్ అలాట్ చేస్తాం. అలాట్ చేసిన తర్వాత స్పెక్ట్రంలో ఏ రేట్ అయితే అలాట్ కాబడిందో ఆ రేటు బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ కట్టాలి అని చెప్పి తీర్మానించారు. అయితే ఇలా డైరెక్ట్గా ఆక్షన్ ఏమీ లేకుండా స్పెక్ట్రమ్ని ఎవరికి కావాలంటే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇచ్చే విధానాన్ని రిలయన్స్ జియో, వోడాఫోన్ ఐడియా వాళ్ళు ట్రాయ్తో జరిగిన చర్చల సందర్భంగా తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లులో ఇటువంటి అధికారాన్ని కేంద్ర ప్రభుత్వానికి కట్టబెడుతూ బిల్లులో చట్టంలో ఒక నిబంధన రూపొందించారు. అందులో ఇంకొక కీలకమైన పాయింట్ ఏంటి అని అంటే, భారతదేశంలో ఏదైనా అత్యవసర పరిస్థితులు లేకపోతే ఇటువంటివి కెలామిటీస్ కాకుండా ఇతర దేశాలలో ఉండి భారతదేశాన్ని ప్రభావితం చేసే ఎటువంటి నేరమో, ఎటువంటి చట్టాలో, ఎటువంటి వాట్సాప్లు ఇటువంటి వాటితో లేకపోతే ఇతర మీడియా మార్గాల ద్వారా ప్రభావితం చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకునే అధికారం, భారతదేశాన్ని ఎఫెక్ట్ చేసినందుకు గాను తీసుకునే అధికారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి కట్టబెడుతూ ఈ బిల్లులో ఒక చట్టం, ఒక క్లాసు రూపొందించారు. ఇంకొకటి ఏంటంటే ఈ 1885, 1930, 1933, 1950 ఈ మూడు టెలికాం చట్టాలు, టెలిగ్రాఫ్ act, telegraph unlawful possession act ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న చట్టబద్ధత కొనసాగుతూనే 2023 టెలికాం బిల్లులో రూపొందించిన క్లాజులు వర్తిస్తాయి. అంటే పాత చట్టాలు కూడా ఉంటాయి. పాత చట్టాలని అమెండ్ చేస్తూ రూపొందించిన ఈ 2023 క్లాజు కూడా, టెలికాం బిల్లు కూడా వర్తిస్తుంది పాత చట్టాలతో పాటు అని రూపొందించారు. ఇందులో ఉన్న ఇతర అంశాల గురించి మరో వీడియోలో తెలియజేసుకుందాం. ధన్యవాదాలు.